Hi friends, welcome to the my channel Khammam Kings. ఈరోజు ముఖ్యంగా మనం యూట్యూబర్ అన్వేష్ naa Anveshana YouTube channel start చేసి తక్కువ టైంలోనే మంచి ప్రజాదరణతోటి, మంచి ప్రేక్షకులతోటి ఎక్కువ వ్యూస్ పొంది, ఎక్కువ సబ్స్క్రైబర్స్ పొంది యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ మూడిట్లో కూడా మంచి ఇన్కమ్ సంపాదించి మంచి పేరు తెచ్చుకున్న అన్వేష్ వైజాగ్ వీళ్ళది. వీళ్ళ అమ్మా నాన్న, వీళ్ళ నాన్న చిన్న ప్రైవేట్ ఎంప్లాయ్, వీళ్ళ అమ్మగారు హౌస్ వైఫ్. ఇతనికి ఒక తమ్ముడు ఉన్నాడు. అతను మామూలు పెద్ద చదువుకోలేదు. ఇతను ఎంబీఏ వరకు చేసి ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసుకుని జీవనం కొనసాగించే క్రమంలో అమెరికా వెళ్ళాలని ఆఫర్ తోటి అమెరికా వెళ్ళటం జరిగింది. ఇక అక్కడి నుండి అతని లైఫ్ టర్నింగ్ తిరిగింది అనమాట. ఒక యూట్యూబర్గా, ఒక ప్రపంచ యాత్రికుల్లాగా ప్రపంచంలోని అన్ని దేశాలు తిరుక్కుంటూ అక్కడున్న ఆయన తిరిగిన ప్రాంతాల ఈ వీడియోలు తీసి యూట్యూబ్లో పెట్టడం ద్వారా బాగా ఫేమస్ అయ్యిండు. కరోనా టైంలో చైనా వెళ్ళినప్పుడు ఆ చైనా చైనా ఎపిసోడ్ వల్ల ఇతనికి బాగా హైప్ వచ్చింది. చైనా ఇట్లా డెవలప్ అయింది, అట్లా డెవలప్ అయింది, మన పక్కనే ఉండేది, మనం డెవలప్ కాలేదు, అది ఇది అని కొన్ని ఎమోషనల్గా చేయటం వల్ల చాలామంది కనెక్ట్ అయ్యి ఆ విధంగా అతన్ని బాగా ఇది చేశారు. అతను బాగా డబ్బులు కూడా సంపాదించిండు యూట్యూబ్ ద్వారా. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం చెప్ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలనే సామెత ఇట్లాంటి వాళ్ళని చూసే చెప్పినట్టున్నారు. అతను చేసిన పొరపాటు ఏమిటంటే, అతను అంత స్థాయిలోకి వెళ్ళినప్పుడు కొద్దిగా నోరు నాలుక అదుపులో పెట్టుకొని ఉన్నట్టయితే అతని స్థాయి అంతే ఉండేది. పద్దెనిమిది లక్షల ఫాలోవర్లు ఇన్స్టాగ్రామ్లో ఉన్న వ్యక్తి, ఇరవై నాలుగు ఇరవై ఐదు లక్షల మంది యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ ఉన్న వ్యక్తి ఎలా మాట్లాడాలి? చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఎందుకనంటే అంత లక్షల మంది, అన్ని లక్షల మంది మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి. ఇతను చేసింది ఏంటనంటే, నోటి దూలతోటి ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడటం, గలీజ్ గలీజ్గా తిట్టడం, చిన్న విషయానికి కూడా ఎక్కువ రియాక్ట్ కావటం, అలా చేయటం వల్ల ఆయనకు ఆయనే శాపం పెట్టుకున్నట్టు భస్మాసురుడు కనుక అతని చెయ్యి అతన్ని నెత్తి మీద పెట్టుకున్నట్టు ఆయనే పెట్టుకొని ఈరోజు ఒక్క వారం రోజుల్లోనే ఇన్స్టాగ్రామ్లో పద్దెనిమిది లక్షల నుండి పదమూడు లక్షలకు పడిపోయింది ఇప్పుడు ఆయన ఫాలోవర్స్ సంఖ్య. అంటే దాదాపు ఐదు లక్షల మంది తగ్గిపోయారన్నమాట. ఇంకా చాలామందికి ఫాలో చేసే వాళ్ళకి ఇంకా ఇప్పుడిప్పుడే తెలుస్తుంది అనమాట. ఇంకా డౌన్ఫాల్ స్టార్ట్ అయ్యింది. అంటే ఇందులో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యూట్యూబర్గా ఉన్న ఒకప్పుడు హర్ష సాయి అని బాగా సేవా కార్యక్రమాలు చేసే అతను అతను ఒక మహిళ విషయంలో తప్పు చేసిండని చెప్పని కేసు బుక్గా ఎఫ్ఐఆర్ కావటం వల్ల హైదరాబాద్లో అతను డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. చాలా మంచి స్థాయిలో ఉన్న అతను. తర్వాత షణ్ముఖ్ అని షార్ట్ ఫిలింలు తీసే యూట్యూబర్, అతను కూడా బిగ్ బాస్లో కూడా వెళ్ళి వచ్చిండు. అతను కూడా ఏదో విషయంలో తప్పు చేయటం వల్ల అతని కూడా డౌన్ఫాల్ అయ్యి ఈరోజు ఏమీ లేకుండా అయిపోయింది పరిస్థితి, యూట్యూబ్లో ఫాలోయింగ్ లేకుండా. అలాగ చాలామంది చిన్న చిన్న తప్పులు చేసి వారి జీవితాన్ని వాళ్ళే నాశనం చేసుకున్న సందర్భం. యూట్యూబ్లో మనం ఉన్న క్రమంలో ఎక్కువ మంది అంటే కొన్ని లక్షల మంది మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారని తెలవక ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం వల్ల మనం ఉన్న గౌరవం పోయిద్ది, మనకు దొరికిన అవకాశం పోయిద్ది. దేవుడు ఒక అవకాశం ఇచ్చిండు నీకు, ఒక యూట్యూబర్గా ఒక డబ్బులు సంపాదించుకునే అవకాశం ఇచ్చిండు. దాన్ని నువ్వు సద్వినియోగం చేసుకున్నట్లయితే నీ కుటుంబానికి నలుగురికి సహాయపడ్డట్టుగా ఉంటుంది. అంతేగాని ఈ విధంగా చేసుకొని ఇలా చేయటం వల్ల ఏం లాభం ఉంది? కావున అన్వేష్ అనే అతను ఎప్పటికైనా, అంటే అతను ఈ డౌన్ఫాల్ స్టార్ట్ అయినా కూడా రీసెంట్గా నిన్న మొన్న పెట్టిన వీడియోల్లో కూడా అలాగే మాట్లాడుతాడు. అలాగే మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. నాకు తెలిసి అతను డౌన్ఫాల్ మ్యాక్సిమం స్టార్ట్ అయింది. ఇక ప్రేక్షకులు కూడా, ప్రజలు కూడా, సబ్స్క్రైబర్స్ కూడా మ్యాక్సిమం అంతా అన్సబ్స్క్రైబ్ అన్ఫాలో కొడుతున్నారు చాలా. ఇంకొక వారంలో ఇంకా చాలా డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. అతను ఎప్పటికైనా నోటి దూల తగ్గించుకొని ఒక పద్ధతిగా, ఒక నలుగురిలో గౌరవం ఉన్న వ్యక్తిగా మంచిగా మాట్లాడితే చాలా బాగుంటుందని చెప్పని నేను కోరుకుంటున్నాను. ఎందుకనంటే ఒక వన్ ఇయర్ క్రితం ఇదే అన్వేష్ అనే అతను బెట్టింగ్ యాప్ల గురించి ఒక వీడియో చేసిండు. బెట్టింగ్ యాప్ల గురించి వీడియో చేసిన క్రమంలో ఇక్కడ ఆర్టీసీ ఎండీగా ఉన్న తెలంగాణలో సజ్జనార్ సార్, చాలా సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ ఆయన, ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్ సిపిగా చేస్తున్నారు. ఆ సజ్జనార్ సార్ కూడా అతన్ని అప్రిషియేట్ చేసిండు, నువ్వు చాలా మంచి పని చేసినావు, ఈ బెట్టింగ్ యాప్ల వల్ల చాలా యువత ఆగమైపోతుంది, చాలా బెట్టింగ్లో డబ్బులు పెట్టి చాలామంది కుటుంబాలు రోడ్డున పడ్డాయని చెప్పని ఆ టైంలో అందరు అప్రిషియేట్ చేశారు. అదే అతను అదే అట్లే కంటిన్యూ చేసినట్టయితే, అట్లే గౌరవంగా ఉన్నట్లయితే ఒక పద్ధతిగా ఉండేది. ఆ నోటి దూల వల్ల ఇష్టం వచ్చినట్టు శివాజీ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఆయన గరి గరికపాటి నరసింహారావు గారు ఆయన ప్రవచనాలు చెప్పి, ఆయన ఒక పద్మశ్రీ, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అతన్ని గుర్తించి అతని ప్రవచనాలు మన జనాలకి చాలా నిజంగా అంటే నిజ జీవితంలో జరిగే విషయాలు ఆయన చెప్తాడు, ఒక పద్ధతిగా ఒక మంచిగా ఉంటాడని చెప్పని ఆయనకి అంత గౌరవించి పద్మశ్రీ ఇచ్చారు. అట్లాంటి అతన్ని పట్టుకొని ఏకవచనంతో మాట్లాడి పరువు తీసుకొని ఇట్లా చేయటం వల్ల అన్వేష్ అనే అతనికి డౌన్ఫాల్ అనేది మ్యాక్సిమం స్టార్ట్ అయింది. ఇప్పటికి కూడా నోటి దూల తగ్గించుకోవట్లేదు అతను. నేను అతనికి ఇచ్చే సలహా ఏంటంటే, నువ్వు చెట్టు ఎదిగే కొద్దీ ఒదగాలని మనకి పెద్దలు చదువుకున్నప్పుడు చెప్పినట్లు నువ్వు కూడా ఎదుగుతున్నావు కాబట్టి ఒదిగి ఉండాలి. చిన్న చిన్న విషయాలు దగ్గర పెద్ద పెద్ద మాటలు మాట్లాడి నీ పరువు నువ్వే తీసుకొని ఈరోజు అట్లా చేసుకోవటం వల్ల నీ డౌన్ఫాల్ నీకే స్టార్ట్ అయింది. గరికపాటి గారిని అనటం, శివాజీ గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టడం, దేవుళ్ళ పేర్లతోటి సీతమ్మ తల్లిని ద్రౌపదిని ఇట్లా గలీజ్గా మాట్లాడటం, ఎందుకు నువ్వు అట్లా తొందరపడి మాట్లాడటం వల్ల ఏమిటి లాభం? సబ్స్క్రైబర్స్ పెరుగుతారా, లేకపోతే వ్యూస్ వస్తాయా? వ్యూస్ రావాలని అంటే నీ యాత్ర ప్రపంచ యాత్రికుల్లా చేయొచ్చు కదా. ఇట్లా నోటి దూల మాటలు ఎందుకు మాట్లాడటం, గలీజ్ మాటలు, బూతి మాటలు? ఇకనైనా మారి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు. మీ మీద కేసులు కూడా అయినాయి, ఎవ్వరు వదలరు, ఇంకా కూడా అయ్యే అవకాశం ఉంది. ఇకనైనా మారి ఒక నిజమైన భారతీయ పౌరుడిలాగా, ఒక నిజమైన ఒక ఇండియన్ లాగా ఉండాలని చెప్పని నేను కోరుకుంటున్నా. Please subscribe my channel Khammam Kings. Thank you one and all.